పల్నాడు జిల్లా వినుకొండలో దేశవ్యాప్తంగా వామపక్ష పార్టీల పిలుపు మేరకు వినుకొండ పట్టణంలో శివయ్య స్తూపం వద్ద నిరసన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి సిపిఐ ఏరియా కార్యదర్శి బూదాల శ్రీనివాసరావు అధ్యక్షత జరిగిన నిరసన కార్యక్రమం కేంద్ర హోంశాఖ మినిస్టర్ అమిత్ షా బిఆర్ అంబేద్కర్ ను అవమానించడం దుర్మార్గమన్నారు. అమిత్ షా వెంటనే రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎంఎల్ నాయకులు తోట ఆంజనేయులు మాట్లాడుతూ అంబేద్కర్ రాజ్యాంగాన్ని అవమానపరిచి బీజేపీ నూతన రాజ్యాంగాన్ని ప్రవేశపెట్టాలని దుర్మార్గమైన ఆలోచన చేస్తుందని, కులాల మధ్య మతాల మధ్య చిచ్చుపెట్టే ప్రయత్నం చేస్తుందని దీనికి నిరసనగా వినుకొండలో నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వినుకొండ మాజీ పార్టీ ఈ కార్యక్రమంలో వినుకొండ కాంగ్రెస్ పార్టీ నాయకులు బోయపాటి రామాంజన, షేక్ నాగు, సిపిఎంఎల్ లిబరేషన్ నాయకులు షేక్ ఫిరోజ్, భాస్కర్ ప్రసాద్, వెంకటేశ, పిడుగు విజయ్ కుమార్, రమేష్, దుర్గా ప్రసాద్, వందనం మొదలగు వారు పాల్గొన్నారు.
C P I, C P I M L, Congress party, M R P S, Mala Mahanadu ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇటీవల కాలంలో పార్లమెంటు సమావేశాలు జరుగుతున్న సందర్భంగా ఈ దేశానికి హోమ్ మినిస్టర్ అయినటువంటి అమిత్ షా భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి అంబేద్కర్ గారిని అవమానపరిచే విధంగా పార్లమెంటులో మాట్లాడటం అనేది చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన. అయితే ఈ దేశ యావత్తుగా అన్ని రాష్ట్రాల్లో కూడా ఇండియా కూటమి ఆధ్వర్యంలో రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. అయితే ఇవాళ హోమ్ మినిస్టర్ అన్నటువంటి ఏదైతే అంబేద్కర్ గారిని అవమానకరంగా మాట్లాడిండో దాని వెనక చాలా కుట్ర దాగిందనేది వాస్తవం. ఎందుకంటే భారతదేశంలో ఉన్న అంబేద్కర్ గారి ఆధ్వర్యంలో రాసినటువంటి రాజ్యాంగాన్ని మొత్తం ధ్వంసం చేసి ఇరవై ఏడు పేజీలతో రాసిన మనుధర్మ శాస్త్రాన్ని ఈ దేశంలో రాజ్యాంగం రూపంలో తీసుకొచ్చి అమలు చేయాలని బీజేపీ కుట్ర చేస్తుంది. అంటే ఇవాళ ఈ రాజ్యాంగాన్ని మార్చాలంటే ముందు అంబేద్కర్ని అవమానపరచాలా? అంబేద్కర్ని అవమానపరచడం అంటే ఈ దేశంలో వామపక్ష లౌకికవాద శక్తులైనటువంటి ఇవాళ ఇండియా కూటమి భారత పార్లమెంట్లో పోరాటం చేస్తున్నటువంటి రాజకీయ పార్టీల్ని ఆ ప్రజల మొత్తాన్ని కూడా అవమానపరిచినట్టే. అందుకని ఈ మనుధర్మ శాస్త్రాన్ని బీజేపీ తీసుకురావాలని కుట్రతో ఇవాళ భారత రాజ్యాంగం మీద అదేవిధంగా మనుధర్మ శాస్త్రాన్ని తీసుకురావడం చేసే ప్రయత్నాల్ని, కుట్రలని ఈ దేశ యావత్తు కూడా అర్థం చేసుకొని ఇవాళ ఈ బీజేపీకి కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉద్యమాలు చేయాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఇదే నేపథ్యంలో ఆర్ఎస్ఎస్ ఏదైతే ఉందో రాష్ట్ర స్వయం సేవకం, ఇవాళ బీజేపీ అనుబంధ సంస్థ ఏదైతే ఉందో ఆ సంస్థ మొత్తం కూడా ఇవాళ భారత రాజ్యాంగాన్ని ఇవాళ ధ్వంసం చేసేసి ఇవాళ భారతీయ జనతా పార్టీ గైడ్ లైన్స్ ఇచ్చింది. అందుకని ఇవాళ మోడీ ఇవాళ భారత రాజ్యాంగాన్ని మొత్తం సవరణ చేసి ఈ రాజ్యాంగాన్ని మార్చడానికి భారత పార్లమెంటు ఇవాళ ప్రయాణం చేస్తున్నాడు. అందుకని ఒకే దేశం, ఒకే రాష్ట్రం, ఒకే ఎన్నికలని చెప్పేసి విధానాన్ని ఇవాళ మోడీ పార్లమెంట్లో ప్రవేశపెట్టాడు. అంటే దీని అనుకున్నటువంటి ఇవాళ కుట్ర ఏంటంటే ఈ దేశంలో రెండు పార్టీల సిద్ధాంతాన్ని, అంటే ప్రజాస్వామ్య సిద్ధాంతాన్ని తీసేసి అధ్యక్ష తరహా పరిపాలన చేసి కోసం ఇవాళ మోడీ ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఈ రాష్ట్రాల్ని హక్కులను హరించేటువంటి పద్ధతి ఇవాళ మోడీ చేస్తుంటే, ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, నిన్నటిదాకా ప్రతిపక్షంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి కానీ వాళ్ళ పార్లమెంట్లోకి వచ్చి బీజేపీకి ఓటు ఇచ్చారంటే ఈ దేశ రాజ్యాంగం మీద, అంబేద్కర్ మీద ఎలాంటి గౌరవం ఉందో మనకు అర్థమవుతుంది. అందుకని ఇలాంటి అవకాశవాద రాజకీయాలు, మతోన్మాద రాజకీయాలు దేశ ప్రజలపైన, ముఖ్యంగా దళితులపైన, మైనార్టీలపైన ఇవాళ దాడులు చేసేటువంటి ఈ దుర్మార్గం చర్య వ్యతిరేకంగా మరి వామపక్షవాదులు, ఎన్డీఏ కూటమి వాళ్ళందరూ కూడా ఇవాళ ఇండియా కూటమి ఇచ్చేటువంటి పిలుపులో భాగస్వాములై భవిష్యత్తులో జరిగే ఉద్యమాల్లో మీరంతా కూడా భాగస్వాములు అవుతారని ఆశిస్తూ.